హాయ్ అండి, నమస్తే. ఇదైతే దసరా ఫెస్టివల్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో చేసిన అరిసెలండి ఇవి. ఇదైతే ఎలా చేశారు ఏంటనేది మీకైతే ఒకసారి చూపించబోతున్నాను. అరిసెల కోసం అయితే ముందు రోజైతే నానబెట్టిన రైస్ అండి ఇవి. 6 కేజీల వరకు అయితే నానబెట్టాము. బాగా నానిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మార్నింగ్ టైంలో అయితే నీట్గా క్లీన్ చేసి నీళ్లు వచ్చే వరకు ఒక క్లాత్ మీద వేసి నీళ్లు వడిచిన తర్వాత తడి లేకోకుండా బియ్యాన్ని అయితే మిల్లుకైతే మరపట్టించడానికైతే ఇచ్చామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బెల్లం 6 కేజీల రైస్కి అయితే 4 కేజీల వరకు బెల్లం అయితే తీసుకున్నామండి. బెల్లం అయితే 4 కేజీల బెల్లం అయితే పెద్ద పెద్ద ముద్దలకు తీసుకున్నామండి. ఈ ముద్దలన్నిటిని ఒకసారి అయితే మొత్తం పగలగొట్టుకొని చిన్న చిన్న పీసులుగా చేసి దీన్ని అయితే పాకం కోసం అనేసి ఇట్లా గిన్నె పెట్టుకొని గిన్నెలో అయితే బెల్లాన్ని వేసామండి. బెల్లం కరగడం కోసం వాటర్ని యాడ్ చేసి బెల్లం కరిగేంతవరకు అయితే ఇలా తిప్పుకోవాలి. బెల్లం కరుగుతూ ఉన్నప్పుడైతే మధ్యలో మధ్యలో పాకాన్ని కూడా చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడే బెల్లం కరగడం అయితే స్టార్ట్ అయింది కాబట్టి ఇలా బెల్లం కరుగుతూ ఉన్నప్పుడైతే మధ్యలో మేము నెయ్యి కూడా యాడ్ చేసాము. నెయ్యి కూడా 2 గిద్దెల వరకు అయితే నెయ్యి తీసుకున్నామండి. ఇలా పాకం మొత్తాన్ని మధ్యలో తిప్పుకుంటూ అయితే అందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ని ఫ్లేవర్ కోసము, అంతేకాకుండా కొబ్బరి పౌడర్ని కూడా వేసుకోవాలండి. కొబ్బరి కూడా తురిమి పెట్టుకున్న కొబ్బరిని అయితే ఇలా వేసుకుంటున్నాము. ఇలా మొత్తం పాకాన్ని తిప్పుకుంటూ మధ్యలో మధ్యలో అయితే పాకాన్ని చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే పాకం అనేది ముదిరిపోతే అరిసెలు చాలా గట్టిగా అవుతాయి. అందుకని పాకాన్ని చెక్ చేసుకునేటప్పుడు ఒక గిన్నెలో అయితే వాటర్ తీసుకొని అందులోకైతే ఇలా పాకాన్ని వేసి చెక్ చేసుకుంటూ చూసుకోవాలి. పాకం అనేది మరీ ముదురుగా కాకుండా అలానే లేతగా కాకుండా మీడియంగా ఉండేటట్టు మంచిగా చూసుకొని చెక్ చేసుకోవాలండి. ఇలా అరిసెల పాకంలో అయితే నువ్వులు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని నువ్వులు కూడా వేసామండి. అంతేకాకుండా పాకం అయ్యేంత వరకు ఇలా తిప్పుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ పాకం వచ్చే వరకు అయితే చెక్ చేసుకుంటూ ఉండాలండి. మేమైతే 3 టైమ్స్ వరకు అయితే పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే పాకం ముదిరిపోతే అరిసెలు చాలా గట్టి పడతాయండి. అందుకే చాలా జాగ్రత్తగా పాకం వచ్చే వరకు అయితే చెక్ చేసుకోవాలి. మేము ఇలా పాకం వచ్చిన తర్వాత అయితే గిన్నెని ఇట్లా కిందికి దించేసి మిల్లు పట్టించిన తడి బియ్యం పిండి అయితే ఆరిపోకుండా అయితే మూత పెట్టి గట్టిగా పక్కన అయితే పెట్టుకున్నామండి. ఆ పిండిని అయితే ఇప్పుడు ఇలా పాకంలో వేస్తున్నాము. పాకంలో పిండి వేసేటప్పుడు అయితే ఇద్దరు ముగ్గురు మనుషులు అయితే కంపల్సరీగా కావాలండి. ఎందుకంటే పిండి ఎక్కడ ఉండలు లేకుండా పాకంలో అయితే తిప్పాలి. తిప్పేటప్పుడు కొంచెం అది గట్టి పడుతూ ఉంటుంది కాబట్టి ఎక్కడ అయినా ఉండలు లేకోకుండా పిండి మొత్తం ఉండలు లేకుండా పాకం మొత్తాన్ని అయితే చక్కగా ఇలా పిండి మొత్తాన్ని అయితే కలిసేటట్టు తిప్పుకొని అయితే పక్కన పెట్టుకోవాలండి. అది కూడా పిండి ఆరిపోకుండా మంచిగా మూత పెట్టుకోవాలి, పక్కనైతే ఉంచుకోవాలి. మేమైతే ఇలా పాకాన్ని అయితే మొత్తం ఇలా కలుపుకున్నామండి. ఈ విధంగా అయితే మేము అరిసెల పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకొని ఎక్కడ ఆరిపోకుండా అయితే మంచిగా మూత పెట్టి పక్కన పెట్టేసుకొని, ఇక కట్టెల పొయ్యి మీద కాబట్టి మేము చేసేది ఇలా కళాయిని అయితే పెట్టుకున్నామండి. పల్లెటూరులో కాబట్టి ఎక్కువ కట్టెల పొయ్యి మీదనే పిండి వంటలు కట్టెల పొయ్యి మీదనే ఎక్కువగా చేస్తూ ఉంటామండి. అంతేకాకుండా ఇప్పుడు మేము నెక్స్ట్ ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ అయ్యేలోపు అయితే ఇలా పిండి అయితే చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా కవర్ మీద పెట్టయితే బెల్లం అప్పాలని ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకునేటప్పుడు కూడా బాగా మందం కాకుండా అట్లా అని పలచన కాకుండా మీడియంగా చేసుకోవాలండి. అప్పాలు కూడా ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ఇలా తగ్గించుకొని అప్పాలని అయితే నూనెలో వేసుకోవాలండి. ఎందుకంటే నూనె వేడైన తర్వాత వేసేటప్పుడు మంట కొంచెం తగ్గించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి తొందరగా. అట్లానే మేము కొంచెం మంట తగ్గించి ఇలా అయితే అప్పాలను నూనెలో వేసుకుంటున్నామండి. ఈ విధంగా అయితే మేము అరిసెల్ని కాల్చుకున్నాము. నూనెలో అయితే ఈ విధంగా అరిసెలను అయితే కాల్చుకున్నాము. కాల్చిన తర్వాత ఆయిల్ పోవటం కోసమని చెక్కలతోనైతే ఇలా ప్రెస్ చేస్తున్నామండి. దీనివల్ల ఏంటంటే ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. ఈ విధంగా అయితే అరిసెలను అయితే మేము దసరా ఫెస్టివల్కి అమ్మ వాళ్ళ ఇంట్లో కట్టెల పొయ్యి మీద అయితే ఈ విధంగా చేసామండి. అంతేకాకుండా పల్లెటూరు వాతావరణంలో అయితే ఏ పిండి వంటలు చేసినా ఒక్కళ్ళే కాకుండా ఇద్దరు ముగ్గురు అయితే ఉంటారు. మేమైతే దసరా పండగకి ఈ విధంగా అరిసెలు అయితే చేసామండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అంతేకాదండి, అరిసెలన్నీ ఇలా చేయటం అయిపోయిన తర్వాత కొద్దిసేపు అయితే ఫ్యాన్ గాలికి ఇలా ఆరబెట్టుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలనుకుంటే ఎక్కువ కొంచెం అవి పాడవకుండా ఉండాలంటే కొద్దిసేపు గాలికి ఆరబెట్టుకొని ఒక క్యాన్లో అయితే పెట్టుకుంటే ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటాయి. ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. ఇక ఇంతే అండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి. Thank you for watching. Bye అండి.